మనందరం కలిసి ఒక మూలవాక్యం చదువుకున్నాం. అందరూ పరిశుద్ధ బైబిల్ గ్రంథం తీయండి. 119వ కీర్తన 9వ వచనం, పేజీ నంబర్ 515. అందరం కలిసి చదువుదాం. యవనస్తులు దేని చేత తన నడత శుద్ధిపరుచుకొందురు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే గదా. దేవుని సహాయం కోసం చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీ ఘనమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువా. ఈ మధ్యాహ్న కాల సమయంలో తండ్రి నీ మందిరంలో కూడి మీ బిడ్డలకు తండ్రి మీ మాటలు తండ్రి అందించుటకు అల్పుణ్ణి, అయోగ్యుణ్ణి, ఏమాత్రం మంచితనం లేని, జ్ఞానం లేని నన్ను ప్రభువా నిలబెట్టుకున్నారు. వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువా. నా జ్ఞానంతో కాదు కానీ, నా మాటలతో కాదు కానీ, నా తెలివితో కాదు కానీ, మీ మాటలు, మీ తెలివి, మీ జ్ఞానంతో మాత్రమే తండ్రి నన్ను మీ బోరగా వాడుకోండి అయ్యా. నేనైతే తండ్రి వట్టివాడినయ్యా, ఏం చెప్పలేని వాడిని. మీ మాటలు మాత్రమే తండ్రి మీరు నా ద్వారా మాట్లాడించమని, బిడ్డలకి ఏ మాటలు మీరు అందించడం మీ చిత్తమో ఆ మాటలు మాత్రమే బయలుపరిచి ఆ బిడ్డలకు అర్థమయ్యే రీతిలో తండ్రి చెప్పుటకు జ్ఞానమునిమ్మని నా ప్రభువును మీ ప్రియకుమారుడైన త్వరలో రానైనా యేసునామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. ఒకసారి మళ్ళీ మన లేఖన భాగాన్ని చదువుదాం. యవనస్తులు దేని చేత తమ నడత శుద్ధిపరుచుకుందురు? నీ వాక్యమును బట్టి దాన్ని జాగ్రత్త చూచుకొనుట చేతనే కదా. ఈ లేఖనంలో మనకి ప్రశ్న ఉంది, సమాధానం కూడా ఉంది. సో దీనికన్నా ముందు మనం ఏం చేద్దామంటే ఈ యొక్క కీర్తనలు గురించి ఒకసారి బ్రీఫ్గా ఒకసారి మనం అసలు కీర్తనలు ఎన్ని ఉన్నాయి అనేది ఒకసారి ఆలోచించేద్దాం. సో బైబిల్లో అనేక పుస్తకాలు ఉన్నాయి. వాటిల్లో కీర్తనలు అనేది ఒక పుస్తకం. ఈ బైబిల్ పుస్తకంలో కీర్తనల్లో 119వ కీర్తన అనేది అందరికీ తెలిసిందే. ఈ 119వ కీర్తన జనరల్గా మనం అందరం కూడా ప్రతిదినం చదివే వాక్యంలో మనం ఎక్కువగా చదవము. ఎందుకని చదవము? ఈ వాక్యము, ఈ యొక్క అధ్యాయం అనేది ఎలా ఉంటుందంటే చాలా పెద్దగా ఉంటుంది. అందుకని అందరూ ఏం చేస్తారంటే చిన్న చిన్న అధ్యాయాలని ఎంచుకుని చదువుతూ ఉంటారు. ఈ యొక్క 119వ కీర్తనలో మనకి ప్రాముఖ్యంగా ఒక ప్రత్యేకమైన మాట మనకు తెలుస్తుంది. అదేమిటంటే ప్రతి వచనంలో కూడా ఏముంటుందంటే వాక్యం అనే పదం అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఒక 5 వచనాలు తప్ప మిగిలిన అన్ని వచనాల్లో కూడా వాక్యంకి అర్థాన్ని ఇచ్చే విధంగా మనకి కనిపిస్తూ ఉంటుంది. దీనిలో 176 వచనాలు ఉన్నాయి. 5 వచనాలు తప్ప మిగిలిన అన్ని వచనాల్లో వాక్యము అర్థము ఇచ్చే విధంగా ఉంటుంది. అంటే ఇప్పుడు మనం చూసినట్లయితే వాక్యం అని ప్రతిసారి ఉండకుండా వాక్యం అని అర్థం ఇచ్చే విధంగా కొన్ని మాటలు ఉంటాయి. నీ ధర్మశాస్త్రం, నీ ధర్మశాస్త్రం అంటే దేవుని వాక్యమే. నీ మాట, దేవుని మాట అన్నా కూడా వాక్యమే. నీ మార్గములు, నీ మార్గములన్నా కూడా దేవుని వాక్యమే. నీ ఉపదేశం, నీ న్యాయ విధులు, నీ కట్టడలు. సో ఈ విధంగా అన్ని వచనాల్లో మనకి ఈ విధమైన పదాలు కనిపిస్తూ ఉంటాయి. అంటే ఈ యొక్క 119వ అధ్యాయంలో ఒక 5 వచనాలు మినహాయించి మిగిలిన అన్ని వచనాల్లో కూడా వాక్యముని గురించి ఎక్కువగా రాయబడి ఉంది. అంటే ఈ యొక్క కీర్తన రాసిన కీర్తనాకారుడికి దేవుని వాక్యం మీద చాలా ప్రేమ ఉందని మనకి అర్థమవుతుంది. అంతేకాకుండా మరొక ప్రత్యేకత ఏంటంటే, ఒకసారి మీరు ఈ యొక్క 119వ అధ్యాయాన్ని కనుక చూసినట్లయితే దీనిలో ప్రారంభంలో ఒక పదము, తర్వాత ఒక 8 వచనాల తర్వాత మరి ఒక పదము, మరి ఒక 8 వచనాల తర్వాత మరి ఒక పదం అనేది మనం ఉండటం అనేది చూడగలం. మొదటగా మనం చూసినట్లయితే ఫస్ట్లో అలెఫ్, ఒక 5 వచనాల తర్వాత బేత్, ఇంకొక 5 వచనాల తర్వాత గీమెయిల్ అని ఉంటుంది. అసలు ఈ పదాల యొక్క అర్థం మనకేమైనా తెలుసా అంటే అవి హెబ్రీ పదాలు కాబట్టి, హెబ్రీ భాషలో రాయబడింది కాబట్టి మనకి తెలీదు. అయితే వాటి యొక్క అర్థం ఏంటంటే మనకి తెలుగులో ఆ నుంచి అక్షర బండిరా వరకు ఎలాగైతే అక్షరాలు ఉంటాయో, అలాగే ఇంగ్లీష్లో A to Z అనే ఆల్ఫాబెట్స్ ఎలాగైతే ఉంటాయో, ఈ యొక్క హీబ్రూ లాంగ్వేజ్లో కూడా వాళ్ళకు కూడా ఏముంటాయి అంటే ఈ యొక్క ఆల్ఫాబెట్స్ అనమాట. ఇది వాళ్ళకున్న ఫస్ట్ ఆల్ఫాబెట్ని ఏమంటారంటే ఎలిఫ్ అంటారు. రెండో ఆల్ఫాబెట్ని ఏమంటారంటే బేత్ అంటారు. మూడో ఆల్ఫాబెట్ని ఏమంటారంటే గీమెల్. ఈ విధంగా మొత్తంగా ఎన్ని ఆల్ఫాబెట్స్ ఉంటాయంటే 22 ఆల్ఫాబెట్స్ ఉంటాయి. ఈ 22 ఆల్ఫాబెట్స్ని ఈ మనకి ఇచ్చిన వచనాలు ఎన్ని వచనాలు ఉన్నాయో మనకు చెప్పాలంటే వాళ్ళకున్నది అక్షరాలు ఏంటంటే 22 అక్షరాలు ఉంటాయి. ఈ 22 అక్షరాలని మనం 8తో కనుక మల్టిప్లై చేస్తే మనకు 176 వస్తుంది. అంటే టోటల్గా మనకి ఈ యొక్క 119వ కీర్తనలో 176 వచనాలు ఉంటాయి. ప్రతి 8 వచనాలకి ముందు ఏముంటుంది? ఒక అక్షరం ఉంటుంది. ఆ అక్షరమే హీబ్రూ భాషలో ఉన్న ఆల్ఫాబెట్లో ఉన్న వచనం అనమాట, లెటర్ అనమాట. సరే, ఇప్పుడు మనకి ఈరోజు మనం మాట్లాడుకుంటున్న, మనం చెప్పుకోవాల్సిన వాక్య భాగం ఏంటంటే 119వ కీర్తన 9వ వచనం. ఒకసారి చదువుదాం. యవనస్తులు. ఫస్ట్ పదం ఏంటంటే యవనస్తులు. సో యవనస్తులు అంటే దేవునికి ఇష్టమైన వారు. యవనస్తులు దేవునికి ఎందుకు ఇష్టమైన వారు? మొట్టమొదటిగా ఉన్న యవనస్తుల పేర్లు ఎవరైనా చెప్పగలరా? మొట్టమొదటి యవనస్తులు. దేవుడు ఆదాముని అవ్వని యవన కాలంలోనే వాళ్ళని చేశాడు, యవన వయసులుగానే చేశాడు. అలాగని చిన్నపిల్లలాగా చేయలేదు, అలాగని చెప్పేసి వృద్ధుల్లాగా చేయలేదు. సో ఒక యవనుల్లాగే చేశారు. అందుకని మొట్టమొదటిగా ఉన్న యవనులు ఎవరంటే ఆదాము అవ్వని కూడా చెప్పొచ్చు. చదువుతాను చూడండి. యవనులు దేని చేత తన నడత శుద్ధిపరుచుకొందురు? అంటే వారి యొక్క నడత అనేది శుద్ధంగా లేదనమాట. యవనస్తులు అనేవాళ్ళు ఎలా ఉంటారంటే శుద్ధంగా లేరు. ఎందుకు లేరంటే ఆ యవన వయసులో వారికి ఉన్న ఆలోచనలను బట్టి ఎలా ఉంటారంటే ఆనందంగా ఉండాలని, ఎంటర్టైన్మెంట్గా ఉండేవి చూడాలని, ఒకరినొకరు జోకులు వేసుకుంటూ మాట్లాడుకుంటూ ఆనందంగా ఎంజాయ్ చేస్తూ ఉండాలని తొట్టిల్లిపోయే దానికి దగ్గరగా ఉంటారు. అందుకని త్వరగా తొట్టిల్లిపోతారు. కాబట్టి ఇక్కడ రాయబడిన దాని ప్రకారం ఏంటంటే శుద్ధిపరచుకొందురు అంటే శుద్ధంగా లేరు కాబట్టి, తొట్టిల్లిపోయి ఉంటారు కాబట్టి ఏమని చెప్తున్నారు? శుద్ధిపరచుకోగలరు అని అంటారు. సో హృదయం శుద్ధంగా లేదు, శుద్ధిపరచుకోవాలి. ఏం చేయాలి? ఏం చేయాలంటే మనం మన శరీరానికి సంబంధించి శరీరానుసారంగా ఆలోచించినట్లయితే మన శరీరం శుద్ధంగా లేదు, శుభ్రంగా లేదు. అలాంటప్పుడు మనం ఏం చేస్తాము? స్నానం చేస్తాము, చక్కగా పౌడర్ రాసుకుని ఎక్కడైతే అద్దం ముందు నుంచుని ఎక్కడెక్కడ మనకి సరిగా లేదో సరి చేసుకుంటూ ఉంటాం. అలాంటిది పరిశుద్ధంగా మన యొక్క హృదయాన్ని కూడా పరిశుద్ధంగా ఉంచుకోవాలంటే మనం ఏం చేయాలంటే మన యొక్క దేవుని వాక్యాన్ని చదవాలి. వాక్యాన్ని చదవటమే కాదు, దాన్ని వాక్యాన్ని ఏం చేయాలి? చదివి ధ్యానించాలి. ధ్యానించడం అంటే వేరు, చదవటం అంటే వేరు. చదవటం అంటే చదువుకుంటూ వెళ్ళిపోవటం అనమాట. అదే ధ్యానించడం అంటే అర్థం చేసుకుంటూ చదవటం. సో హృదయంలో దాన్ని జాగ్రత్తగా ముద్రించుకోవటం అనమాట. ఈ విధంగా మనం వాక్యాన్ని మన యొక్క హృదయంలో ఉంచుకోవటం వల్ల మనం ఎలా ఉంటామంటే పరిశుద్ధులంగా ఉంటాం. సో ఈ యొక్క హృదయాన్ని పరిశుద్ధంగా ఉంచుకుని తర్వాత తొట్టిల్లిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? హృదయాన్ని పరిశుద్ధంగా ఉంచుకుంటే వాళ్ళు ఎలా ఉంటారు? సో వారి గురించి మనం మాట్లాడుకున్నప్పుడు ఒక ఇద్దరిని మీ ముందుకు తీసుకొస్తున్నాను. సొలొమోను గురించి మాట్లాడు. సొలొమోను ఎలాంటి వాడంటే మహాజ్ఞాని. ఆ జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చిందంటే దేవుడిచ్చిన జ్ఞానమే. సొలొమోను ప్రార్థన చేసినప్పుడు నీకు ఏమి కావాలని అడిగినప్పుడు, చిన్న వయసులో నన్ను రాజును చేసావు, నాకు ఈ పరిపాలన చేయడానికి జ్ఞానం కావాలని దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే జ్ఞానంతో పాటు సర్వ సంపదలు సొలొమోనుకి ఇస్తాడు. సొలొమోను ఎంత జ్ఞానం కలిగిన వాడంటే మనకు ప్రజెంట్ ఇప్పుడు జరుగుతున్న బయోలాజికల్ సైన్స్కి సంబంధించి కానీ, చెట్లు, జంతువులు వీటికి సంబంధించి అన్నీ కూడా వాటికి ఎలా జరుగుతున్నాయి చెప్పినవాడు సొలొమోన్ అని చెప్తూ ఉంటారు. అయితే ఈ సొలొమోను ఏం చేశాడంటే రాజుగా ఉన్నాడు, మహారాజుగా ఉన్నాడు. అందువల్ల ఏమైందంటే ఒకసారి ఈ లోకంలో ఉన్నవి మొత్తాన్ని ఆనందాన్ని అనుభవించాలని ఆశ కలిగింది. అంటే లోకం అనేది హృదయంలోకి తీసుకొచ్చుకున్నాడు. హృదయంలోకి వాక్యాన్ని తీసుకురావటం వల్ల ఏమవుతుంది? వాక్యాన్ని హృదయంలో ఉంచుకుంటే పరిశుద్ధంగా ఉంటారు. వాక్యము హృదయంలోకి వాక్యంతో పాటు వేరే లోకాన్ని కూడా తీసుకొచ్చాడంటే అక్కడ ఏమైనట్టు? వాక్యం అనేది హృదయంలో ఉండదు. అంటే ఇప్పుడు సొలొమోను వాక్యాన్ని పక్కన పెట్టి లోకాన్ని తన యొక్క హృదయంలోకి తీసుకుని వచ్చినాడు. తీసుకుని వచ్చినప్పుడు అతనికి ఏమైందంటే లోక సుఖాలన్నీ అనుభవించేశాడు. తర్వాత అతనికి ఇష్టం స్వతంత్రం, ఇండిపెండెన్స్. అతనికి ఏదైతే కోరిక ఉంటుందో లోకానుసారమైన కోరికలన్నీ కూడా తీర్చుకునే విధంగా తీర్చుకున్నాడు. కానీ చివరికి ఏమంటాడంటే ఇవన్నీ కూడా వ్యర్థమని చెప్పి ఉన్నాడు. అంటే దేవుని వాక్యాన్ని మన హృదయంలో ఉంచుకుని మనం పరిశుద్ధంగా ఉన్నట్లయితే దేవునికి ఇష్టలుగా ఉంటాం.
ఎప్పుడైతే దేవుని వాక్యం మన హృదయంలో నుంచి మనం పక్కకి పెట్టేసేసి మన లోకాన్ని కనుక మన హృదయంలో కనుక తెచ్చుకున్నట్లయితే మనం ఏమవుతుంటే భ్రష్టుల వలె మారిపోతాం అన్నమాట. తర్వాత రెండో వ్యక్తిని కనుక మనం చూసినట్లయితే గిద్యోను. గిద్యోను అంటే మనకి పాత నిబంధనలో మనం చదువుతాము. ఎవరు చదువుతాము? న్యాయాధిపతుల్లో ఒక న్యాయాధిపతిని చదువుతాం. అతను మొదటిగా ఎలా ఉన్నాడు? పిరికివాడిగా ఉన్నాడు. తర్వాత ఏమైంది? పిరికివాడిగా ఉండి ఒక చోట దాక్కున్నట్టుగా ఒక చోట కూర్చుని గోధుమలు దంచుకుంటూ ఉంటున్నాడు. అలాంటి సమయంలో దేవుడు వచ్చి మాట్లాడి ధైర్యం తెప్పినప్పుడు అతను ఏమయ్యాడంటే ధైర్యం తెచ్చుకుని బలాఢ్యుడయ్యి యుద్ధంలో గెలిపించేవాడిగా ఒక న్యాయాధిపతిగా ఉన్నాడు. అంటే ఇప్పుడు మనం పరిశుద్ధంగా ఉండాలంటే మనం ఎలా ఉండాలి? యథార్థంగా ఉండాలంటే ఎలా ఉండాలి? మన హృదయంలో వాక్యం అనేది ఉంచుకోవాలన్నమాట. అంటే ఇక్కడ మొట్టమొదటిగా మనం చదువుకున్న ఫస్ట్ 119వ కీర్తనలో మొదటి 9వ వచనం కనుక మనం చూసినట్లయితే, యవనస్తులు దేని చేత తమ నడత శుద్ధిపరచుకొందురు క్వశ్చన్ అడిగితే దానికి ఆన్సర్ కూడా నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూసుకుని చేతనే కదా అన్నాడు. అంటే దేవుని వాక్యాన్ని బట్టి దాన్ని జాగ్రత్తగా మనం చూసుకునటం వల్లనే మనం ఎలా ఉంటాము? శుద్ధులమి అవుతామని చెప్తున్నాడు. నెక్స్ట్ రెండవదిగా 10వ వచనం చూద్దాం. 10వ వచనంలో నా పూర్ణ హృదయముతో నిన్ను వెదకి ఉన్నాను, నన్ను నీ ఆజ్ఞలను విడిచి తిరగనీయకుము. అంటే ఇక్కడ కీర్తనాకారుడు ఏం మాట్లాడుతున్నాడంటే నా పూర్ణ హృదయంతో నిన్ను వెదికి ఉన్నాను. అంటే వెతకడం అంటే ఇక్కడ ఏం చేస్తానంటే ప్రార్థన చేస్తాను అనమాట. పూర్ణ హృదయంతో మన ప్రార్థన ఎలా ఉండాలంటే పూర్ణంగా సంపూర్ణంగా దేవునికి అర్పించుకునే విధంగా మన హృదయం అనేది ఉండాలి. అలా కాకుండా మామూలుగా యథావిధిగా రోజు ప్రార్థన చేసుకోవాలి కదా, కొద్దిగా ప్రార్థన చేసుకుందాం అలాగని చెప్పేసి అట్లా కాకుండా పూర్ణ హృదయంతో పూర్ణాత్మతో దేవుణ్ణి మనం ప్రార్థించేవారిగా ఉండాలి. పాపం చేయకుండా కాపాడుతుంది. మనం ప్రార్థనా జీవితం కనుక ఉన్నట్లయితే మనం పాపంలో పడిపోకుండా ఉంటాం. అలాగే 12 కూడా చదువుదాం. యెహోవా నీ స్తోత్రము నొందదగిన వాడవు, నీవే స్తోత్రము నొందగిన వాడవు, నీ కట్టడలను నాకు బోధింపుము. అంటే దేవుని యొక్క కట్టడలు అంటే ఇది కూడా ప్రార్థనే. అంటే మనం ఎలా ఉండాలంటే ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి. దేవుని యొక్క కట్టడలను మనం అనుసరించే వారిగా ఉండాలి. దేవుడు మనకేమిచ్చాడు? కొన్ని కట్టడలు ఇచ్చాడు. అంటే దేవుని యొక్క ఆజ్ఞలు ఇచ్చాడు అనమాట. ఎలా ఉండాలి అనేది నేర్పించాడు అనమాట. సో శిష్యులు కూడా ఏం చేశారంటే యేసు ప్రభు వారికి మాకు ప్రార్థన నేర్పించమని అడిగినప్పుడు వారికి కట్టడలు అనేవి దేవుడు బోధించడం జరిగింది. మనం దేవుని యొక్క కట్టడలను కనుక మనం ఫాలో అయినట్లయితే మనం పరిశుద్ధంగా ఉంటాం. అంటే ఇక్కడ మనకి ప్రార్థించే మనసు కలిగి ఉండాలి. ప్రార్థన కూడా ఎలా ఉండాలంటే పూర్ణ హృదయంతో ప్రార్థించే వారిగా ఉండాలి. బైబిల్ని ఎలా చదవాలంటే ధ్యానించే వారిగా ఉండాలి. ధ్యానించడం అంటే మనం మళ్ళీ నెమరు వేసుకునే విధంగా, గుర్తుపెట్టుకునే విధంగా ఉండాలి. బైబిల్ చదువుతాము, మిగతా బుక్స్ చదువుతాము, వేరే యొక్క లోకానుసారమైనవి కొన్ని చూస్తూ ఉంటాం. కానీ వీటన్నిటిలో మనకి జ్ఞాపకంగా పెట్టుకోలేనిది ఏంటంటే వాక్యమే. ఈరోజు చెప్పిన వాక్యం రేపు అడిగారు అనుకోండి, చెప్పరు. ఈరోజు ఏదన్నా టీవీలో కానీ లేదా దానిలో ఏదైనా చూశారనుకోండి, యూట్యూబ్లో అలాంటివి, అది తర్వాత రోజు అడిగితే వెంటనే చెప్పేస్తారు. ఎందుకని? మనకి వాక్యం కన్నా కూడా ఆ యొక్క వేరే లోకానుసారమైన వాటి మీద మనసు ఎక్కువ ఉంది. అంటే ఇప్పుడు ఏం చేయాలి మనం? మన హృదయంలో ఏదైతే నిండి ఉంటుందో అవే మనకు బాగా గుర్తుంటాయి. మనం ఏం చేయాలి? ఎక్కువగా వాక్యాన్ని చదవాలి. దేవుని మాటల్ని హృదయంలో ఎక్కువగా ఉంచుకోవాలి. మన హృదయాన్ని పరిశుద్ధంగా ఉంచుకున్నట్లయితే అప్పుడు ఏమవుతుందంటే అప్పుడు మనకి బాగా గుర్తుంటుంది. మూడవదిగా చూసినట్లయితే మొదటిగా దేవుని వాక్యాన్ని మన హృదయంలో ఉంచుకుని పరిశుద్ధులుగా ఉండాలని, రెండవదిగా ప్రార్థించే వారిగా మనం ఉండాలి. మూడవదిగా చూసినట్లయితే 119 కీర్తన 11 చూసినట్లయితే 11 చదువుతాను చూడండి. నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నా హృదయంలో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను. అంటే జాగ్రత్తగా ఉండాలి. అంటే ఏం చేస్తున్నాడు? పాపం చేయకుండా ఉండడం కోసం ఏమంటున్నాడు? హృదయంలో వాక్యాన్ని ఉంచుకుని జాగ్రత్తగా భద్రపరుచుకున్నాడు అనమాట. అంటే హృదయం అనేది ఎలా ఉండాలంటే పవిత్రంగా ఉండాలి. హృదయంలో పాపం లేకుండా ఉండాలంటే మనం హృదయంలో ఏముండాలి? వాక్యం ఉండాలి. అంటే వాక్యం అనేది మనకు ఎలాగా పనిచేస్తుందంటే మనం కంప్యూటర్లో కానీ లేకపోతే ఫోన్లో కానీ చూసినప్పుడు వైరస్, యాంటీవైరస్ అన్నట్టుగా అంటారు. అంటే ఇప్పుడు మన హృదయంలో వాక్యం కనుక ఉండినట్లయితే అది ఆ వాక్యం మనకి ఎలా ఉంటుందంటే ఒక యాంటీవైరస్ లాగా ఉంటుంది. అంటే వైరస్ అనేది లోపలగా వస్తుంటే ఏం చేస్తుంది? యాంటీవైరస్ బయటికి నెట్టేస్తుంది. అంటే మన హృదయంలో పూర్తిగా దేవుని వాక్యంతో నింపుకున్న వారి వల్లే ఉన్నట్లయితే మన పాపంలో పడిపోకుండా ఉంటాం. అలాగే మనం ఇంకొక వ్యక్తిని కనుక చూసినట్లయితే దావీదుకి దేవుని వాక్యం అంటే చాలా ప్రేమ ఎక్కువ. ఎంతంటే దేవుణ్ణి ఎక్కువగా ఇష్టపడిన వాళ్ళలో దావీదు కీర్తనలు రాసిన వాళ్ళు, ఈ కీర్తనలు మొత్తంలో రాసిన వాళ్ళలో ఎక్కువగా దావీదే రాసి ఉన్నాడని చెప్తారు. అయినా కూడా ఏమైంది? దేవుని వాక్యాన్ని పక్కన పెట్టాడు. పక్కన పెట్టడం వల్ల ఏమైంది?
ఒక పాపం చేశాడు, పాపానికి తగ్గ ప్రతిఫలం కూడా అనుభవించాడు. మళ్ళీ దాన్ని సరిదిద్దుకోవడానికి ఎంత టైం పట్టిందంటే చాలా టైం పట్టింది. అందుకని మనం ఎలా ఉండాలంటే చిన్న చిన్న పాపాలని మన దగ్గరకు వస్తున్నప్పుడు మనం ప్రార్థనాపూర్వకంగా ఉన్నట్లయితే అవి మన నుంచి దూరంగా వెళ్ళే విధంగా ఉంటుంది. చివరిగా 119:13 వచనం కనుక మనం ఒకసారి చూసినట్లయితే, నీ నోట నీవు సెలవిచ్చిన న్యాయ విధులన్నిటినీ నా పెదవులతో వివరించుదును. అంటే వివరించటం అంటే ఏంటి అంటే మనం ఎలా చదవాలంటే వాక్యం చదవాలి, ధ్యానించాలి, హృదయంలో ఉంచుకోవాలి, ప్రార్థించాలి. ఈ యొక్క వాక్యాన్ని ఇతరులకు కూడా మనం వివరించే విధంగా ఉండాలి. ఇతరుల కంటే మీరు పనిచేస్తున్న చోట, మీరు ఎక్కడైతే చదువుకుంటున్నారో మీరు చదువుకున్న చోట, మీరు ఏ పనిలో ఉంటే ఆ పనిలో మీరు మీ ఫ్రెండ్స్కి రోజుకి ఒక వాక్యమైనా సరే దేవుని మాటలు చెప్పే విధంగా ఉండాలి. ఈ విధంగా మనం ఇతరులకి మన యొక్క దేవుని యొక్క వాక్యాన్ని కూడా చెప్పేవారిగా ఉండాలి. అంటే ఈ వాక్యం అనేది ఎలా పనిచేస్తుందంటే ఒక మెడిసిన్ లాంటిది. మనం పాపంలో పడిపోకుండా మనకు వాక్యం ఎలాగా ఉపయోగపడిందో అట్లాగే ఇతరులు కూడా పాపంలో పడిపోకుండా నరకానికి వెళ్లకుండా ఉండడం కోసం మనం చెప్పే ఆ వాక్యం కూడా వాళ్ళకి ఎలాగా పనిచేస్తుందంటే ఒక మెడిసిన్ లాగా పనిచేస్తుంది. అందుకని చెప్పేసి మొదటిగా మనం ఏం చేయాలంటే వాక్యాన్ని ధ్యానించాలి, వాక్యాన్ని హృదయంలో ఉంచుకోవాలి. రెండోది ప్రార్థించుకునే వారిగా ఉండాలి. తర్వాత వాక్యాన్ని ఇతరులకి ప్రకటించే వారిగా కూడా ఉండాలి. చివరిగా ఒక అతని గురించి నేను చెప్తాను. అతని పేరు ఏంటంటే చార్లెస్ స్మిత్ విగ్లస్. సో ఇతనికి ఎలాంటి వాడు అంటే ఇతనికి చదువేం రాదు. ఇతనికి ఏంటి చదువేం రాదు. అతని యొక్క భార్య చదువుకొని ఉంది. ఆవిడ వల్ల ఏమైందంటే చదువు నేర్చుకున్నాడు. చదువు నేర్చుకున్న తర్వాత అతను ఏం చేసింటే ప్రతిరోజు బైబిల్ చదివేవాడు. బైబిల్ చదవడంలో కూడా ఎలా చదివేవాడు అంటే 15 నిమిషాలకు ఒకసారి బైబిల్ చదవకపోతే అతనికి ఏదో పోగొట్టుకున్న వాళ్ళలాగా ఉంటాడంట. అందుకని అతను ఏం చేస్తాడంటే ప్రతి 15 నిమిషాలకి బైబిల్ చదువుతూనే ఉంటాడు. అతను చేస్తున్న జాబ్ ఏంటంటే ప్లంబర్ అంటే పైపులు అలాంటి వుడ్ వర్క్ చేసే వాళ్ళని ఏమంటారంటే ప్లంబింగ్ వర్క్ అంట. అంటే ఆయన చేసుకునే పని ఏమో చిన్న జాబే అయినా కూడా దేవుని వాక్యాన్ని ఎలా చదువుతాడంటే ప్రతి 15 నిమిషాలకు ఒకసారి చదివేవాడిగా ఉన్నాడంట. అంటే అతను చేసిన పరిచర్య ఎలాంటిదంటే అతను ప్రార్థించినప్పుడు అతను చనిపోయిన వాళ్ళని, చనిపోయిన శవాల్ని పట్టుకుని ప్రార్థిస్తే వాళ్ళు చనిపోయిన వాళ్ళు కూడా బ్రతికే విధంగా అంత విశ్వాసంతో బైబిల్ని చదువుతూ అతని తన యొక్క విశ్వాసాన్ని కాపాడుకుంటూ ఉన్నాడు. ఈ విధంగా మనం కూడా ఎలా ఉండాలంటే మన యొక్క జీవితంలో ఎలా ఉండాలంటే హృదయము ఎలా ఉండాలి? పరిపూర్ణంగా వాక్యంతో నింపబడి ఉండాలి. రెండవదిగా ఎడతెగక ప్రార్థించే వారిగా ఉండాలి. మూడవదిగా దేవుని వాక్యము ప్రకటించే విధంగా ఉండాలి. అంటే యవన వయసులో ఉన్న బిడ్డలారా, మీకు ఒక మాట చెప్తున్నాను. యవన కాలంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన కోసం తన యొక్క ప్రాణాన్ని పెట్టి మనం నరకానికి వెళ్ళవలసి ఉండగా మనకు బదులుగా తన యొక్క శరీరం అంతయు చీల్చబడి, తన రక్తమంతయు చిందించబడి మన కోసం ప్రాణం పెట్టి భూస్థాపన చేసి పునరుద్ధానుడై లేచి పరలోకంలో మన కోసము ఒక రాజ్యాన్ని సిద్ధపరిచి ఉన్నాడు. ఇప్పుడు మన బాధ్యత ఏంటంటే మనం కూడా దేవుని వలె జీవిస్తూ దేవుని యొక్క కట్టడలను అనుసరించే వారిగా ఉండాలని ప్రార్థిస్తున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. చేసుకున్నాం. పరిశుద్ధుడా యేసయ్య, మీ ఘనమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. బిడ్డలకు తండ్రి, మీ వాక్యపు వెలుగులో హృదయం నిండా మీ వాక్యము ఉండాలని, రెండవదిగా ప్రార్థించే వీరుల వలె వారు ఉండాలని, మూడవదిగా మీ యొక్క వాక్యాన్ని ప్రచురించే బిడ్డలుగా ఉండాలని మీరు అల్పుడైన నా ద్వారాగా మాట్లాడించారు. వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. విత్తబడిన వాక్యము బిడ్డలకు నాయన తండ్రి ఫలింపజేసి వారి హృదయాల్లో ఉంచుకుని వారి యొక్క జీవితంలో అన్వయించుకుని వాక్యానుసారంగా జీవించే కృపను మన ప్రభు అయిన యేసునామములో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, క్రీస్తు కల్వరి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.